బాబాయ్ గారు మీ పేరండి?
వీరయ్య.
వీరయ్య గారు. ఏంటండి మరి వయసు పైబడింది, వ్యవసాయం గట్లా చేస్తున్నారా లేదా?
వ్యవసాయం చేసినప్పుడు మా వయసులో బ్రహ్మాండంగా ఉంది.
ఆ.
అప్పుడు ఎన్టీ రామారావు గారు, రాజశేఖర్ రెడ్డి గారు చేసినప్పుడు నెంబర్ వన్గా ఉంది.
ఉమ్. ఉమ్. అప్పుడు మీ రాజకీయం అది.
అప్పుడు ఆ రాజకీయాలు వేరు, పంటలు పండ్ర అయ్యి అవి వేరు.
ఆ. ఆ.
ఇప్పుడు రైతు గిట్టుబాటు కావట్లే, ఏది కూడా ఏది కూడా ఏది చేసినా నష్టపోతుండ్రు.
ఏది కూడా నష్టపోతున్నారు,
పొలాలు అసలు వేసేవాళ్ళు కనపట్ల.
పొలాలు వేసే వాళ్ళే కనబడట్లేదు. ఓకే, మరి ఇప్పుడు ఏంటండి మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చి అయితే ఒక ఏడు నెలలు అయితే అవుతుంది కదా, ఈ ఏడు ఏడు నెలల పరిపాలనా తీరు ఏ విధంగా ఉందనుకుంటున్నారు మీరైతే?
పరిపాలన రైతులకు ఏం పరిపాలన ఏముంటుంది, ఏం తీరుంటుంది?
ఉమ్.
రైతు గిట్టుబాటు ధర, రైతులు పంట బండి, రైతులంతా అన్యోన్యంగా ఇదిగా ఉంటే బాగుంటుంది.
ఉమ్. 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 ఉమ్.
మరి అది లేదు, గిట్టుబాటు ధర లేదు.
ఉమ్.
ఇలా మిరగాయలు ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేల లోపు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కూలీలు ఐదు వందలు మనిషికి కోసినందుకు.
ఆ. ఉమ్. అంటే చెప్తున్నారు కదండి ఇప్పుడు పంట ఈ ఏడు కొంచెం ఎక్కువగా పండింది అంటున్నారు.
ఏం పండింది? ఎక్కువగా పండలేదు, సావలేదు.
ఉమ్.
అసలు ఎంత పండినా కూలోళ్ళు తినేస్తున్నారు ముందు.
ఉమ్.
ఇంతకు ముందులాగా పనులు చేయటంలా.
ఓకే, అంటే నిరుడు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కాలువలు అనేవి రాలేదు, అందుకని పంట సరిగ్గా పండలేదు, అందుకని ధరలు ఉన్నాయి.
పండినవి పండినవి కానీ అన్ని అన్నీ ఎక్కడ ఎక్కడనే ధ్వంసం అయిపోయినాయి. ఆ వానలకి వాటికి వీటికి ఇదైపోయినాయి.
ఉమ్. ఉమ్.
అప్పుడేమి ఇది లేదు.
ఏడు పంట బాగానే ఉంది కాదండి, గిట్టుబాటు ధర లేదు.
ఏడు పంట ఉంది కానీ
ఉమ్.
అన్ని పంటలు బాగానే ఉంది.
మిర్చి బాగానే పండింది, పత్తి కూడా పర్వాలేదు, కంది పోయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీటికి రేట్ లేదు అసలు.
ఉమ్.
పది క్వింటాలు, పదిహేను క్వింటాలు, ఇరవై క్వింటాలు మిర్చి వస్తుంది వస్తుంది కానీ ఏది ఏడెనిమిది వేలు అంటే దీనికి ఏది మొత్తం తాలుగా అయిపోయింది.
ఉమ్. అంతే కదా.
ఆ వర్ష ఆ తుఫాన్ దెబ్బకి మొత్తం ఇది అయిపోయింది.
ఉమ్. అవును. అంటే ఎక్స్పోర్ట్ మనకి ఇప్పుడు చైనాకి ఎక్స్పోర్ట్ కొనసాగుతూనే ఉంది, లేదు చైనాకి కొనసాగుతూనే ఉంది, అయినా కూడా ధర ఎందుకు ఇవ్వలేకపోతుంది గవర్నమెంట్?
మరి ఎక్స్పోర్ట్ లేదు, ఇవ్వలే, ఎందుకు ఇవ్వలేదు మరి?
చైనాకి అయితే ఎక్స్పోర్ట్ ఆగలేదు, బంగ్లాదేశ్ అంటే ఎక్స్పోర్ట్ ఆగింది అనుకుంటా.
మరి ఎందుకని లేదు?
ఉమ్.
రైతుకి గిట్టుబాటు ధర పదిహేను ఇరవై వేలు పాతిక వేలు అమ్మితే రైతుకి గిట్టుబాటు ధరే పర్వాలేదు, బాగానే ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
పోయిన సంవత్సరం యాభై వేలు కూడా అమ్మింది, అంతకుముందు సంవత్సరం.
ఉమ్. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉన్నాయో రైతుని మోసం చేసి దళారీ వ్యవస్థ చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తున్నారని ఆయన మాట్లాడుతున్నారు.
అయ్య అవన్నీ ఒకళ్ళు సాగిచ్చి ఒకళ్ళు ఇచ్చేసి ఒకళ్ళు చేసేది కాదు.
ఉమ్.
భగవంతుడు సరిగ్గా చూడాలి, మార్కెట్ విలువ పెరగాల, మార్కెట్ పెరగాల, అప్పుడు దానికి
ఉమ్. ఉమ్. ఇంకా రైతుకి ఇంకా పంట నష్టం కూడా వస్తుంది, మరి సంక్షేమాన్ని అందజేయగలుగుతున్నాడా రైతుకి?
ఏది ఏమి లేదు.
ఉమ్.
ఏం అందించాలి ఇప్పటికి?
ఉమ్.
ఏం అందించాడు? ఏమిచ్చాడు?
అంటే రైతు భరోసా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పదమూడు వేల ఐదు వందలు అన్న మాట అయితే ఈయన ఇరవై వేలు అన్నారు కదా.
ఏది ఎక్కడిచ్చారు?
ఏం లేదు.
ఉమ్.
ఇవ్వలేదుగా. ఇంత మడికే ఒక రూపాయి ఇవ్వలేదు.
సంక్షేమం కూడా ఏం లేదు. ఉమ్.
మరి తర్వాత ఇస్తారో ఇవ్వరో తర్వాత సంగతి.
ఓకే, ఇప్పటికైతే రైతులకైతే ఇబ్బందికరంగానే మారిందంటారు.
మామూలు మామూలు ఇబ్బంది కాదు, మహాదారుణంగా ఉంది.
ఉమ్. మహాదారుణంగా.
రైతులు అసలు ఉంటారు పొలం వచ్చే నెక్స్ట్ వచ్చే సంవత్సరం వేస్తారో ఏరో తెలియదు.
ఉగాది వచ్చా చాలా మంది చేస్తారు కూడా.
ఉమ్. అంత దారుణం.
నాకు పదిహేను ఎకరాల పొలం ఉంది.
ఓకే.
ఎస్.
నా పొలం డబ్బులు ఇవ్వలే అసలు కవులు, మాకు పండలేదు, మాకు అసలు ఏం లేదు, వెళ్ళలేదు, మేము ఎక్కడ తెచ్చి అంటున్నారు.
ఉమ్.
మరి నేను చేసింది వ్యవసాయమే,
అంటే మనం మాత్రం గట్టి కాదు, మీరు మాత్రం గట్టిగా ఏం అలా అడగగలరు?
ఏమడుగుతాం, వాళ్ళకి కనపడుతూనే ఉంది, చేశాము,
మీరు కూడా వ్యవసాయమే చేస్తున్నారు కాబట్టి మీరు అడగలేని పరిస్థితి అయిపోయింది అంటారు.
అయిపోయింది. మరి ఏం చేయాలి
ఓకే, సరే అండి, thank you.
పరిస్థితి, దాన్ని ఏం చేస్తాం, దానికి అట్లా తయారైంది. గిట్టుబాటు ధర లేదు అసలు.
రైతు దాడకపోతే ఏడ తెచ్చేస్తాడు?
కందులు ఇవాళ పోయిన సంవత్సరం పదివేలు పదకొండు వేలు అమ్మింది, ఈ సంవత్సరం ఇప్పుడు ఆరు వేలు.
గవర్నమెంట్ దీన్ని దృష్టిలో పెట్టుకోవాలంటారు.
మరి ఇంకేం చేయాలి ఇంకా?
ఓకే, thank you అండి.
రైతుకు అస్సలు గిట్టుబాటు ధర లేదు.
ఉమ్, ఉమ్,
రైతు పొలం నెక్స్ట్ వచ్చే సంవత్సరం వేస్తారో వేయరో కూడా తెలియదు.
ఓకే.
కౌలుకేసేవాడు వేయడు, సొంత భూమి కూడా చేయలేడు.
ఉమ్, ఉమ్,
వీడు ఏం చేస్తాడు? ఇంతకుముందు ఎద్దులు వ్యవసాయం అన్నీ పెట్టి చేశారు, ఇప్పుడు ఎద్దులు లేవు, వ్యవసాయాలు ట్రాక్టర్లు యంత్రాల మీద కావాలా, వాటికి గిట్టుబాటు ధరలు లేవు.
ఉమ్, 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 ఉమ్.
నీకు ఎక్కడ ఏం చేస్తారు? రైతులకు నష్టపోయి ఏం చేస్తారు?
రైతు ముందు నాటికి పంట కూడా వేయరంటారు.
వేయరు, చేయరు, చాలా మార్చు వేయరు.
Okay, thank you.